Hi అండి, welcome to my channel.
నమస్కారం అండి, నా పేరు బాలాజీ. నేను చేయబోయే రెసిపీ motichoor laddu అండి. ఇది మొత్తం రెండు కిలోల క్వాంటిటీ అండి. ఫస్ట్ చేసినట్టు మనం ఈ లడ్డూలు కూడా రెండు కిలో రెండు కిలోల క్వాంటిటీతో చేస్తున్నానండి ఈ motichoor laddu. ముందుగానే మనం గుడి చూసాం కదండి, శ్రీ అమ్మవారి గుడి, శ్రీదేవి కరుమారి అమ్మవారు అండి ఆ గుడి పేరు. ఈ గుడి కూడా మా ఏరియాలోనే ఉందండి. మనం ముందుగా ఐదో వీధిలో ఎత్తాం కదండి, ఇది ఆరో వీధి. ఆరో వీధి ఆంజనేయ నగర్, రాయపురం, చెన్నై పదమూడు అండి. ల్యాండ్ మార్కు శాండ్లీ హాస్పిటల్. ఈ గుడి గురించి లాస్ట్లో క్లిప్ పెడతానండి. ఇప్పుడు మనం రెసిపీ చూద్దామండి. ఫస్ట్గా రెండు కిలోల పిండి తీసుకుంటున్నాను, శనగపిండి జల్లించి పెట్టుకున్నానండి. మొత్తం రెండు కిలోలు వేస్తున్నాను. ఈ రెసిపీ కూడా మనం ఆ గుడిలో ఇవ్వడానికే చేస్తున్నామండి, ప్రసాదంగా ఇవ్వాలని. చూడండి, రెండు కిలోల పిండి, కొంచెం చిటికెడు ఉప్పు వేసుకుందామండి. స్వీట్లో కొంచెం ఉప్పు వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. వంట సోడా అది కూడా కొద్దిగా చిటికెడు, కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ అండి, కొంచెం అది కలర్ఫుల్గా ఉండడానికి motichoor laddu కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుంటున్నాము. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం నీళ్ళు పోసుకొని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేయాలండి. ఉండలు రాకుండా బాగా కలుపుకోవాలండి. ఈ పిండికి ఎన్ని నీళ్ళు కావాలో అంత అలుగు పోసుకోవాలండి. ఒక అలుగుకి దోశ పిండి కన్నా కొంచెం కొంచెం తిక్కుగా ఉంటే సరిపోద్దండి. సగం కలిసిందండి, ఇంకా సగం ఉంది. మా ఛానల్లో ఏరికైనా motichoor laddu ఉందండి. యాభై కిలో యాభై లడ్లు క్వాంటిటీతో చేశాను. ఆ లింక్ కూడా పెడతాను, చూడండి. చూడండి, కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి ఈ విధంగా. అప్పుడు మనకు ఉండలు లేకుండా బాగా స్మూత్గా వస్తుందండి పిండి. మొత్తం ఒకేసారి నీళ్ళు పోసినామంటే ఉండలు ఉండలుగా అయిపోద్దండి, కలపడానికి కష్టంగా ఉంటుంది.
చూడండి, బాగా మిక్సింగ్ అయిపోయిందండి. సరిపోద్ది ఈ పదం ఉంటే, బాగా కలిసింది. ఈ అలుగుకుంటే సరిపోద్దండి పిండి మనకి. అంతేనండి, తీసి పక్కన పెట్టేద్దాము. కొంతసేపు నానిందండి బాగా, ఒక హాఫ్ అన్ అవరు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందామండి. ఇది ఫ్రై చేసేంతవరకు నూనె పోసుకోవాలండి. రెండు కిలోలు తీసుకుంటున్నాను నూనె, మంచి నూనె. చూడండి, రెండు కిలోలు ఇది. ఇంకా ఈ నూనె బాగా వేడెక్కాలండి. వేడెక్కినాక మనం ఫ్రై చేద్దాం. ఆ పిండి వేసుకొని ఫ్రై చేయాలి, కాల్చుకుందాము. అందువల్ల నూనె బాగా వేడెక్కాలండి. చూడండి, వేడెక్కింది నూనె. ఇప్పుడు ఈ పిండి కలుపుకొని మనం మోతీచూరు మోతీచూరు లడ్డుకి అలాగే పోసి మిక్సీ చేసుకోబోతున్నామండి. అందువల్ల మనం పిండి అలాగనే పోసుకొని మిక్సీ చేసుకుందాం. మనం గెంటి ఉంటే గెంటితో కూడా కాల్చుకోవచ్చండి. అదొక విధము, ఇదొక విధం అండి. అది అలాగే పోసి అట్ట అట్ట దూర దూరంగా పోసుకోవాలి. పోసి బాగా ఫ్రై చేసి మనం మిక్సీ పట్టుకోవాలండి. ఇది ఫస్ట్ రౌండ్ పోసి చూపిస్తున్నానండి. మొత్తం రెండు కిలోలు లేట్ అవుద్ది, అందువల్ల కొద్దిగా చూపిస్తాను. చూడండి, బాగా ఫ్రై అవుతుంది. ఒక ఫస్ట్ రౌండ్ వేసానండి. ఇప్పుడు అది తిప్పుకుందామండి. ఇది మొత్తంగా చాలా క్రిస్పీగా కాలకూడదండి. ఒక అలుగు వేగితే తీసేయాలి. చాలా క్రిస్పీగా ఉంటే బాగుంటుంది మోతీచూర్ లడ్డుకి. ఒక అలుగు ఫ్రై అయిందంటే తీసేయచ్చండి. చూడండి, ఫ్రై అయిందండి. ఈ విధం ఉంటే సరిపోద్ది. ఆయిల్ ఫుల్గా డ్రై చేసుకొని మనం ఒక గిన్నెలో సపరేట్గా తీసుకుందామండి. తర్వాత మనం మిక్సీ పట్టుకోవాలి.
ఇది ఫస్ట్ రౌండ్ అయిందండి. ఇప్పుడు రెండో రౌండ్ కూడా ఇదే విధంగా ఇంతవరకు చూపిస్తానండి. లెంత్ ఎక్కువ అవుద్దని ఇంతవరకు చూపిస్తున్నాను. మొత్తం పిండి ఇదే మరి కలవాలండి. రెండు కిలోల పిండి ఇదే ఇదే విధంగా ఫ్రై చేసి మిక్సీ పట్టాలండి మొత్తం. మనము ఒక పక్కే పోయకూడదండి, చుట్టూ అలా పోసుకుంటే బాగా ఈవెన్గా ఫ్రై ఫ్రై అవుద్ది. చూడండి, పోసుకున్నాక నేను అటు ఇటు తిప్పుతున్నాను. చూడండి, రెండో రౌండ్ వేసినాం కదండి, అది కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు అన్నీ ఈవెన్గా ఫ్రై అవ్వాలండి అన్ని పక్కల. ఆ విధంగా మనం చూసుకొని ఇంకా అది తీసేయచ్చండి. ఎక్కువ ఫ్రై అవ్వనీయకూడదు, ఒక కలుకు అయితే సరిపోద్ది. ఇప్పుడు మనం ఆయిల్ ట్రై చేసుకొని తీసి ఆ గిన్నెలోకి వేసుకుందామండి. అంతేనండి, ఇంతవరకు చూపిస్తున్నాను. ఇది మొత్తం మిక్సీ పట్టుకొని ఇంకా మనం రెడీ చేసుకోవాలండి. చూడండి, రెండు కిలోలు మొత్తం ఇదే అయిందండి. కాల్చిన పిండి, ఫ్రై అయిన పిండి ఇదే. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాకం పట్టుకుందామండి. స్టవ్ వెలిగించుకొని ఒక డేక్షా పెట్టుకున్నాను పెద్దదిగా, కలుపుకోవడానికి వాటంగా ఉంటుందండి. ఇప్పుడు రెండు కిలోల పిండి కాబట్టి అదే రెండు కిలోలు పంచదార వేస్తున్నానండి. చూడండి, ఒక కిలో అండి ఇది. ఇంకో కిలో వేస్తున్నానండి, మొత్తం రెండు కిలోలు. గిన్నె నిండా నీళ్ళు పోస్తున్నానండి. ఇంకొంత సగం అండి, ఒకటిన్నర గిన్నె నీళ్ళు అండి. ఈ లెవెల్ కరెక్ట్గా ఉంటుందండి పాకానికి. ఒకసారి కలుపుకుందాము. అడుగులో నుంచి బాగా కలుస్తుంది పంచదార.
చూడండి, ఈ విధంగా బాయిల్ అవుతుందండి, వేడెక్కింది. ఒకసారి కలుపుకున్నాక యాలక్కాయలు ఓ పన్నెండు యాలక్కాయలు దంచి పెట్టుకున్నానండి, అది వేసేసుకుంటున్నా ఇప్పుడు పొడి చేసి దంచి. అది వేసుకున్నాక కలుపుకుందామండి. ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది ఇప్పుడే వేస్తే. కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుందామండి చిటికెడు. అందులో వేసామండి పిండిలో, కొంచెం దీంట్లో కూడా కొద్దిగా కలర్ఫుల్గా ఉంటుంది లడ్డు, motichoor laddu చూడటానికి. ఇంకా ఇది బాగా బాయిల్ అవ్వాలండి. ఇవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకుందామండి ఒకసారి. ఇది బాగా బాయిల్ అవుతుందండి, తీగ పాకం వచ్చేసింది. ఇంకొంచెంసేపు ఉంచి ఆఫ్ చేసేసి మనం ఆ పిండి మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసుకొని కలుపుకుందాం. ఈ లెవెల్ కరెక్ట్గా ఉంటుందండి, సరిపోయింది. చూడండి, తీగ పాకం వచ్చేసింది. అంతేనండి. ఒకసారి కలుపుకొని ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవడమేనండి. పిండి కలిపేద్దాం, మిక్సీ చేసిన పిండి. అంతే, సరిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నది ఆ పిండి మొత్తం మిక్సీ చేసాం కదండి, అది వేసేద్దాం. శనగపిండి ఫ్రై చేసింది దీంట్లో వేసేసుకుందామండి. ఆ పాకం అనేది మొత్తం పీల్చుకుంటుందండి పిండికి, ఫ్రై చేసిన దానికి. అలా కలుపుతా కలుపుతా కొద్ది కొద్దిగా ఆ పాకంలో మొత్తం వేసేయాలండి. చూడండి అంత బాగా కలుస్తుందండి. అది మొత్తం వేసేసానండి. ఇప్పుడు బాగా కింద నుంచి పైది, పైది కిందకి బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. అది చూడడానికి లూజ్గా ఉందండి, పిండి మొత్తం పీల్చేస్తుంది పాకాన్ని, సరిగా ఉంటుందండి, కరెక్ట్గా ఉంది. ఇంకొంచెంసేపు పక్కన పెడితే మొత్తం గట్టి పడిపోద్ది.
స్టవ్ వెలిగిస్తున్నానండి. కొంచెం వేడి తగలాలి, సిమ్లో పెట్టుకుందాం. ఇప్పుడు సిమ్లో పెట్టేయిందండి. కొంచెం వేడెక్కిందంటే పిండి చల్లారింది కదండి, పాకం ఉడుకులో ఉంది. కొంచెం హీట్ అయిందంటే సరిగా ఉంటుందండి. అది బాగా మిక్స్ అయ్యి బాగా పీల్చుకోవాలి. అది సరిపోయిందండి. ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం తీసేయచ్చు. దింపి పక్కన పెట్టుకొని మిచ్చం ఐటమ్స్ వేసుకుందామండి. ఇది వచ్చి ఒక గంట సేపు పక్కన పెడతామండి మూత వేసి. ఆ తర్వాత దోసకాయ గింజలు అవన్నీ వేసుకుందామండి. motichoor laddu కాబట్టి ఇవి వేసుకుంటే కొంచెం బాగుంటాయండి. ఇప్పుడు నెయ్యి యాడ్ చేసుకుందామండి. మొత్తం అరకిలో తీసుకుంటున్నాను నెయ్యి. ఈ వేడి మీదే వేస్తే దాంట్లో కలిసిపోద్దండి. ఆ టేస్ట్ అనేది బాగుంటుంది ఆ కాంబినేషన్కి. motichoor laddu కాబట్టి అరకిలో వాడుతున్నానండి నెయ్యి. ఈ ఉడుకు మీద అది వేసేసి కలుపుకోవాలి. కొంచెం తినే కర్పూరం వేస్తున్నానండి చిటికెడు. ఈ రెండు బాగా కలుపుకుందామండి. నెయ్యి చిటికే కర్పూరం వేసాం కదండి, తినే కర్పూరం బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాం. నెయ్యి అంతా కలవాలండి బాగా. కాలు కిలో దోసకాయ గింజలండి, కాలు కిలో తీసుకున్నాను. అవి వేసుకొని కలిపేసుకుందామండి ఇప్పుడే. చూడండి, అంతే, బాగా మిక్స్ అవ్వాలండి. ఇప్పుడు బాగా కలపాలి. బాగా వేడి మీద ఉందండి, బాగా కలపాలి. ఇప్పుడు అన్నీ మిక్స్ అవ్వాలి మొత్తం. అప్పుడు కానీ ఆ motichoor ladduకి బాగా టేస్ట్ వస్తుందండి. చూడండి, ఈ విధంగా లెవెల్ చేసి నేను ఒక అవర్ పక్కన పెట్టేస్తానండి. బాగా పీల్చుకుంటుంది పాకం అంతా. ఆ తర్వాత మనం లడ్డూలు చేయడం స్టార్ట్ చేస్తామండి. ఈ స్వీట్లలో పలు రకాలుగా చేయొచ్చండి, చాలా విధాలు ఉన్నాయి. నేను ఒక్కొక్క విధంగా చేసి చూపిస్తున్నానండి మీకు. ఇది మూత పెట్టి ఇప్పుడు పక్కన పెట్టేద్దాం. ఒక వన్ అవర్ తర్వాత మనం లడ్డూలు చేయడం స్టార్ట్ చేద్దామండి.
చూడండి, వన్ అవర్ అయిపోయిందండి. వన్ అవర్ తర్వాత చూడండి బాగా పీల్చుకుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇది పీల్చుకుంది కదండి, చూడండి బాగా గట్టిపడిపోయింది. బాగా కలుపుకుందాం. కిందకి పైకి పైకి కిందకి చూడండి మొత్తం పీల్చేసింది, ఏం మాత్రం లేదు పాకం. చూడండి లడ్డూలు పడుతున్నానండి. వేడి మీద ఉంది, అయినా వేడి ఆరలా. మనకి సైజు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చండి. నేను గుళ్ళో ఇస్తున్నాను కాబట్టి ఒక అలుగు మీడియం సైజు చేస్తున్నానండి. అదిగో చాలా వేడి మీద ఉందండి, ఉడికి ఆరలేదండి. అడుగులు అంతా వేడి అట్టే ఉంది. ఒక అవర్ అయినా కూడా అది వన్ అవర్ అయినా కూడా ఇంకా ఆరలేదండి. రెండు అయినాయండి, ఇదిగో మూడు. ఈ మొత్తం పిండి ఇది ఇదే విధంగా చేసుకుందామండి. నేను ఇంతవరకు చూపిస్తున్నాను మూడు లడ్లు చేసి. ఇది చేయడానికి సుమారుగా మూడు గంటలు పట్టిందండి నాకు. చూడండి రెండు కిలోల పిండి చూడండి కలర్ఫుల్గా రెడీ అయిపోయిందండి. ఇది రెండు కిలోల క్వాంటిటీతో రెండు వందల లడ్లు వచ్చాయండి. ఇప్పుడు ఈ ప్రసాదము ఆ గుడిలో ఇద్దామండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారండి motichoor laddu. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్స్లో చెప్పండి. ఇదే మెజర్మెంట్తో వేయండి. ఒక కిలో చేస్తే ఒక కప్పలు పెట్టుకోండి, కప్పలుతో కరెక్ట్గా వస్తుందండి చేస్తే. చూడండి ఎంత ఎంత కలర్ఫుల్గా ఉందో. అది వాసన, టేస్ట్, స్మెల్ అదిరిపోతుందండి. సరే అండి, ఇప్పుడు గుడి చూద్దామండి. శ్రీ శ్రీదేవి కరుమారి అమ్మవారి గుడి అండి. ఆరో వీధి, ఆంజనేయ నగర్, రాయపురం, చెన్నై పదమూడు అండి. ల్యాండ్ మార్క్ శాండ్లీ హాస్పిటల్ అండి.
ఈ గుడి ఉండేది అక్కడేనండి. చూడండి, ఆడి తిరునాళ్ళండి, ఆడి నెల తిరునాళ్ళు చేస్తుండ్రు. అందువల్ల ఈ గుడిలో ఇచ్చామండి మనం ప్రసాదము. ఆడ ఉంది చూడండి, చూసారండి గుడి. ఈ మా ఏరియాలో ఏ గుడిలోనైనా బాగా విశేషంగా చేస్తారండి అన్ని ఫెస్టివల్కి. ఈ చెట్టు వచ్చి ఇది నాగమ్మ నాగ నాగమ్మ చెట్టు అండి. పాములాగా వచ్చి అట్టే చెట్టులాగా అల్లుకునింది. ఆ గుడిలోనే ఉందండి ఈ చెట్టు కూడా. నిత్యం పూజలు చేస్తూనే ఉంటారండి, పూజలు జరుగుతూనే ఉంటాయండి. చూడండి, బయట సైడ్ చూపిస్తున్నానండి. ఇదే ఎంట్రన్స్ అండి, ఆరో వీధికి పోయేది. చూశారు కదండి గుడి ఎంత కలర్ఫుల్గా, ఎంత వాతావరణం, పండగ వాతావరణం బాగుందండి. ఆడి నెల విశేషము. సరే ఉంటానండి, నెక్స్ట్ ఇంకొక రెసిపీలో మళ్ళీ కలుద్దామండి.